హలో హాయ్ దోస్తులు, ఈరోజు మనం ఏం చేస్తున్నాం తెలుసా? ఇక్కడ కుండ చికెన్ ఫ్రై చేస్తున్నాం. మనం ఏం చేద్దాం అనుకున్నాం అంటే బిర్యానీ చేద్దాం అనుకున్నాం, కబాబ్ చేద్దాం అనుకున్నాం. మా తమ్ముడు
కబాబ్ ఉంది,
Kebab preparing.
కబాబ్ ప్రిపేరింగ్.
కబాబ్ ఉంది ఆల్రెడీ.
Yes,
already marinate అవుతుంది అది.
తమ్ముడు ఇప్పుడు ఏం చేస్తున్నావు చెప్పు?
I am mixing the chicken, all spices with. I am adding chicken into the pot.
దాని ఆయిల్ అవుతుంది కదా.
అవసరం లేదు. ఓకే,
ఇంకా
అది వీడియో తీసుకో ఇక కుండ దగ్గర పెట్టి.
అన్నీ మిక్సింగ్ చేసిండు. మిక్సింగ్ చేసిన తర్వాత ఇక కుండలు వేస్తుండు. ఇందులో ఏమేమి ఉన్నాయి చూసిరా?
Spices,
మిర్చీలు వేసిండు, ఉల్లిగడ్డలు వేసిండు, ఆకులు వేసిండు, బగారా ఆకులు వేసిండు, చికెన్, ఇంకేమున్నాయి నాని?
ఉల్లిగడ్డ masala,
masalas, kasuri methi is the
మసాలాలు అన్నీ వేసిండు,
different different masalas ఉన్నాయి.
favourite
అన్నీ వేసిండు, ఆ కుండలు వేస్తుండు.
star item. Kasuri methi
తమ్ముడు చెప్తుండు చూసిరా? మా తమ్ముడు ఏందనుకున్నావు, మంచి
ఏందనుకున్నా.
కాబోయే
కాబే అనుకోకండి, ఆల్రెడీ చెఫ్.
తలకాయ మీద తింటాను.
కబాబ్ కోసం రెడీ చేసినాం.
Okay right, complete.
కబాబ్ కోసం ఏం చేసినాం తమ్ముడు
పొయ్యి మీద పెట్టుకుంటే లేట్ కుండ కావాలి.
చికెన్ మ్యారినేట్ చేసినాం.
By adding
చెప్పు ఒకసారి.
ఎంతసేపు time?
curd, it will take 30 minutes.
Same ఈ కబాబ్కు సంబంధించిన దాంట్లో కూడా కారం కారం అన్నీ సేమ్ వేసిండు.
కానీ దీంట్లో కారం ఎక్కువ వెళ్ళిపోతుంది, కర్డ్ ఒకటి వెళ్ళిపోతుంది ఎక్స్ట్రా.
కానీ అందులో మిర్చీలు ఇట్లా వేయకుండా అట్లా వేసి పెట్టిండు.
ఓకే,
ఇక ఏం చేస్తాం, అటు వాన కొడుతుంది. ఇక అటు వాన కొడుతుందని ఇక్కడ మోపు చేసినాం.
సరే, కింద నువ్వు
అగ్గి పెట్టే కదా,
ఇక్కడ మోపు చేసినాం. ఇక
అగ్గి పెట్టే.
ఇక్కడ పొయ్యి పెట్టినాం. ఇక ఉడుకుడే లేటు
ఎంత రెండు ఇంటర్వ్యూ చేస్తారా?
అంటు పెడుతుండు. ఇక పొయ్యి అంటు పెడుతుండు.
ఫోన్ ద్వారా వారధంగా పోతున్నా.
ఏ ఆకులు, ఎందుకంటే హెయిర్ వెళ్ళొద్దు బయటకు. సో that's why దానికి ఏం చెప్తాం మరి, వాన కొట్టబట్టే ఇక్కడ ప్రయోగం చేయబడుతుంది. పొద్దున్న దాకా వాననే కొట్టే, ఎట్లయితే గట్ల చికెన్ తెచ్చినామని ఇదంతా లొల్లి. ఏం చేద్దాం, సరే కిందకి మీద దండలాడుతున్నాం.
ఉండని
అంటుకుంది పోయాడు, అంటుకుంది,
కొట్టని చూసినాం, కొట్టంలో తగిలినవి అంటున్నాయి.
అంటుకుంది పోయేది.
మొత్తానికైతే
హాయ్ ఫ్రెండ్స్, చూస్తురా కబాబ్కు రెడీ.
మొత్తం తిరుగుతుంది.
పీసులు ఇస్తున్నా, అప్పలపుల్ల గుస్తున్నాం.
అరే ఇది మొత్తం దానిలో పెట్టరాదు, మరి మీదికనే ఉండాలి కదా.
ఇక్కడ అగ్గి తయారు చేస్తున్నాం. ఇటు కుండ చికెన్ ఏమన్నా ఉందా? అక్కడనో వాన, ఆ వానకు ఈ కథ
చలికి గరం గరం.
కబాబ్లకు
గమ్మతున్నది.
కళ్ళు పెట్టా, కళ్ళు పెట్టా.
ఓ మన కళ్ళు కళ్ళు చూసిర్రా, 10 లీటర్లు తెచ్చుకున్నాం.
అరే అటు ఇటు పెడతా మీకు రా.
తాగుడే తాగుడు.
ఇంకా ఇటుక పిల్లలు ఉండొచ్చు అప్పుడు
పల్లెటూరు వ్యవస్థ గిట్టుంటుంది. Enjoy enjoy enjoy.
సిటీలో మీరు 5 Star తిన్న అయిపోయా.
ఇక్కడ ఇట్లా వేసుకున్న 5 స్టార్ హోటల్ కన్నా బాగుంటుంది. ఏమంటావు రాజు?
ఇది అసలు న్యాచురల్.
కబాబ్స్ కోసం ఎంత కష్టపడుతుండో చూడండి మన రాజు.
నేను పోనీ, నేను వీగని
వావ్, మా తమ్ముడు చూసిన, మా తమ్ముడు సలాకలు పట్టిండు,
అలాగే పట్టిండు.
కుండ రెడీ అవుతున్నట్టు కుండ అటు కుండ పెట్టి కుండ
తయారు చేసిండు. చెఫ్ చెఫ్.
కుండ కుండ
ఏ కుండలు కనబడతాయి, అన్నీ కనబడతాయి. అక్కడ కుండ, ఇక్కడ కబాబ్స్ గమ్మతి.
ఇక్కడ బండ, ఆడ కుండ,
అటు కళ్ళు
అటు బండలు, ఇటు బండ.
ఈడ బండ, ఆడ కళ్ళు, కథనేటో ఉంది.
కళ్ళు వానకు గరం గరం.
అబ్బా కమ్మగా ఉన్నాయి, టేస్ట్ చేసినాం. అగో ఒక కాయ అయింది,
పండుతుంది వాడు.
సగం తిన్నాం.
సగం తిన్నా సగం ఉన్నాయి. ఎట్లా కలుతుంది చేసిరా కబాబ్స్.
పిజ్జాలు తాగాడు కాదు.
అంటే అన్ని టేస్ట్ చేసి వచ్చింది.
చూసిరా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మన దావత్ రెడీ. చూసి ఎంజాయ్ చేయండి.